తెలంగాణలో ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు ప్రధాని మోదీ. ఈ నెల ముప్పైన వచ్చే నెల మూడు నాలుగు తేదీల్లో తెలంగాణలో పర్యటించనున్నారు ప్రధాని. ఈ నెల ముప్పైన జహీరాబాద్ పార్లమెంటు పరిధిలోని ఆందోల్లో జరిగే సభలో మోదీ పాల్గొననున్నారు. అదే రోజు సాయంత్రం శేరిలింగంపల్లిలో IT ఉద్యోగులతో సమావేశం కానున్నారు. వచ్చే నెల మూడున మహబూబ్ నగర్ సెగ్మెంట్లోని నారాయణపేట, చేవెళ్ల సెగ్మెంట్లోని వికారాబాద్ సభలో పాల్గొంటారు. ఇక మే నాలుగున వరంగల్ పార్లమెంటు పరిధిలో ఒక సభ, భువనగిరి, నల్గొండ పార్లమెంట్లను కలుపుతూ నిర్వహించే మరో సభకు హాజరవుతారు ప్రధాని మోదీ. తెలంగాణలో ఎన్నికల ప్రచారానికి సిద్ధమవుతున్నారు ప్రధాని మోదీ. పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి మహేష్ ఫోన్ ఇన్ ద్వారా అందిస్తారు. మహేష్, తెలంగాణలో మోదీ స్కెడ్యూల్ ఎట్లా ఉండబోతుంది, డీటెయిల్స్ ఏంటి?
ఆ శ్రావణి, ఎన్నికల సంబంధించినటువంటి నామినేషన్ల ప్రక్రియ రేపటితో ముగియనుంది. ఈ నేపథ్యంలో bjp ముఖ్య నేతలు ప్రచార కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. రేపు అమిత్ షా రాష్ట్రానికి ఆ వస్తున్నారు. సిద్దిపేటలో జరిగేటువంటి సభలో ఆయన పాల్గొని ప్రస ప్రసంగించున్నారు. అదేవిధంగా ప్రధాని మోడీ సంబంధించినటువంటి షెడ్యూల్ కూడా టెంటేటివ్ గా ఖరారైంది. ఈ నెల ముప్పై తేదీ, వచ్చే నెల మూడు నాలుగు తేదీల్లో వారు తెలంగాణకి సమయం ఇచ్చారు. ఈ నేపథ్యంలో bjp రాష్ట్ర నేతలు ఆయన సభల్ని, సమావేశాలను ఎక్కడ పెడితే బాగుంటుంది దానిపైన చర్చి చర్చిస్తున్నారు. ఇప్పటి వరకు పార్టీ రాష్ట్ర పార్టీ నిర్ణయించిన మేరకు ముప్పయో తేదీన ఆ జహీరాబాద్ నియోజకవర్గం ఆందోల్ అసెంబ్లీ పరిధిలో సభ ఉండ ఉండనున్నది. అదేవిధంగా అదే రోజు సాయంత్రం చేవెళ్ల పార్లమెంట్ పరిధిలోని శేర్లింగంపల్లిలో IT employees తో ప్రధాని మోడీ సమావేశం కన్నారు. ఈ సమావేశంలో ఐటీకి సంబంధించినటువంటి ఆ విషయాలు కావచ్చు, తెలంగాణకు ఐటీఐఆర్ ఎందుకు ఇవ్వలేదనేటువంటి విషయాలు కావచ్చు, వీటన్నిటిపైన ప్రస్తావించేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా వచ్చే నెల మూడు నాలుగు తేదీల్లో కూడా తెలంగాణకు మోడీ రానున్నారు. వచ్చే నెల మూడో తేదీన మోడీ వరంగల్, అదేవిధంగా నల్గొండ, మహబూబ్ నల్గొండ, భువనగిరిలను కలుపుతూ రెండు సభలు, ఒకటి వరంగల్లో వరంగల్ పార్లమెంట్ పరిధిలో ఒక సభ, అదేవిధంగా నాలుగు నల్గొండ భువనగిరిలను కలిసి పెట్టే విధంగా ఒక సభ నిర్వహించాలని చెప్పేసి పార్టీ నిర్ణయించింది. అయితే వారి యొక్క ప్రదేశాలు అంటే ఎక్కడ పెట్టాలో ప్లేస్ల పైన ఇంకా నిర్ణయం తీసుకోలేదు. అదేవిధంగా ఇక నాలుగో తేదీన మాత్రం మహబూబ్ నగర్ పార్లమెంటు పరిధిలో నారాయణపేటలో, అదే అదే రోజు చేవెళ్ల పార్లమెంటు పరిధిలోని వికారాబాద్ లో సభలు పెట్టాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి పూర్తి షెడ్యూల్ ఈ రోజు కానీ రేపు కానీ ఖరారయ్యేటువంటి అవకాశం ఉంది. అయితే ఇప్పటి వరకు కేంద్ర పార్టీ ఇచ్చిన షెడ్యూల్ ప్రకారం ఈ నెల ముప్పై, వచ్చే నెల మూడు నాలుగు తేదీల్లో మోడీ తెలంగాణకు రానున్నారు. Shravani.
Right Mahesh, thanks for the updates.